ప్రకాశం జిల్లా కనిగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం పార్టీ నుంచి వలసలుగా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని Kanigiri YSR Congress party MLA అభ్యర్థి burra madhusudhan yadav అన్నారు. సోమవారం కనిగిరి వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుంచి వైఎస్ఆర్ భవనం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో burra madhusudhan yadav పార్టీలో చేరిన కాసుల గురవయ్య, పోకం రాములు, చల్లగిరిగల సర్పంచ్ కళావతి, దేవర వెంకటేశ్వర్లు, తాతపూడి బుజ్జి తదితర నాయకులు సుమారు 200 కుటుంబాల కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కనిగిరిలో 2014 ఎన్నికల్లో నేను ఓటమి పాలైన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ jaganmohan రెడ్డి నాపై నమ్మకంతో నాకు మరలా రెండోసారి కనిగిరి అభ్యర్థిగా ఇచ్చినందుకు వారికి నేను రుణపడి ఉంటానన్నారు. నాపై అభిమానం చూపుతున్న, నా గెలుపుకు కృషి చేస్తున్న కనిగిరి నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలకు నా యొక్క ప్రత్యేక వందనాలు తెలుపుతున్నానని burra madhusudhan yadav తెలిపారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ గఫూర్, రంగనాయకులు రెడ్డి, రామసుబ్బారెడ్డి, మాజీ జడ్పీటీసీ సభ్యులు వైఎం ప్రసాద్ రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే మరో నాయకులు హాజీపురం గ్రామం హెచ్చపడ మండలం బుజ్జి గారిని వేదిక మీద కోరుతున్నాము. తాతపూడి బుజ్జి గారిని వేదిక మీదకి రాసిన కోరుతున్నాము. ఎక్స్ ఎంపీపీ సోంతర గారి తమ్ముడు బుజ్జి గారు, హెచ్చపాడు మండలం హాజీపురం గ్రామం.
ఆధ్వర్యంలో పార్టీలో జరుగుతున్న సర్పంచులకి, ఎంపీటీసీలకి, అందరికీ, రాజశేఖర గారి అభిమానులకి, jaganmohan రెడ్డి గారి అభిమానులకి, నా అభిమానులకి, సోదరి మనులకి, అక్క చెల్లెలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా, ముఖ్యంగా jaganmohan reddy గారు రెండోసారి కనిగిరి సీటు నాకు ఇవ్వటం జరిగింది. jaganmohan reddy గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. jaganmohan reddy గారే నా ఆశ, శ్వాస, జీవితం. అదేవిధంగా నా మీద నమ్మకంతో ఒకసారి ఓడినా రెండోసారి గెలుస్తామని చెప్పి నన్ను వెన్ను తట్టి ముందుకు నడిపించిన మన నాయకులు jaganmohan reddy గారు, ఆయన నమ్మకాన్ని మనం అందరం నిలబెట్టాలి సోదరులారా.
ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో రెండోసారి సీటు తెచ్చుకోవడం చాలా కష్టం. మీ అందరి వల్ల, మీ అందరి కష్టం వల్ల, మీ అందరి ఈ 5 సంవత్సరాలు నా వెనకుండి నన్ను నడిపించిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, ప్రతి సోదరికి, ప్రతి అక్కకి అందరూ కూడా పేరు పేరు మరొకసారి అభినందన తెలుపుకుంటూ, ఈరోజు గురయ్య టీం అందరూ కూడా పార్టీలు జరుగుతున్నారు. వాళ్ళందరూ కూడా సాధారణంగా ఆహ్వానిస్తూ, రాబోయే ఎలక్షన్ మనకి ఇంకా 22 రోజులు ఏమో ఉంది. వచ్చే నెల 11వ తారీఖు మనందరికీ ఎగ్జామ్.
అలాగే పటేల్, ఇంకో మిత్రుడు పటేల్, భరతం పటేల్, పట్టకొండ వెంకట్, రత్నస్వామి, అలాగే ఓర్సు శ్రీనివాసులు, ఓర్సు శ్రీనివాసులు.
వడ్డీ లేకుండా రుణాలు ఇస్తానని నిన్న మీటింగ్ లో కూడా చెప్పాడు. ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా చేసుకోవాలి. అట్లే మన jagan ముఖ్యమంత్రిని చేయాలని. రెండోది, ప్రతి ఒక్క మండల ఈ ఇక్కడున్న కార్యకర్తలందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించాలని కోరుతూ జై jagan.
జై jagan, జై jagan.
మెజార్టీతోనే మనము ఓడిపోవడం జరిగింది.